హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Charan's kitchen. ఈరోజు మన వీడియోలో పాతకాల పద్ధతి లాంటి పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మనం ముందుగా అన్ని వీడియోలో చూపిస్తున్నంత చింతపండు, 5 ఉల్లిపాయలు, 10 ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు తీసుకున్నాను. ముందుగా నేను చింతపండుని తీసుకొని నాకు నానపెట్టుకోవాలండి. ఇది అర్ధ గంట సేపు నానాలి. ఇలా వాటర్ పోసుకొని నానపెట్టుకున్నామండి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండిల్ పెట్టుకొని ఎండుమిర్చి అనేది ఇందులో వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మనమైతే గ్యాస్ మీద ఫ్రై చేసుకుంటాం కదా, కానీ పాతకాలంలో బొగ్గుల మీద ఎంచుకునే వాళ్ళంట. అట్లయితే బాగా టేస్ట్ వస్తుందంట. మా అమ్మమ్మ కూడా అలానే చేసేవాళ్ళండి. ఇప్పుడు మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా చింతపండు, అది ఇలా బాగా పిసికి పిప్ప అనేది పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా చేత్తో కానీ జల్లెడతో కానీ తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మన ఈ రసం ఉంటుంది కదా, ఇది పక్కన తీసి పెట్టుకొని తగినంత కల్లుప్పు వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, అది కూడా ఇందులో వేసుకోవాలండి. చిన్న చిన్న పీసులుగా తుంచి వేసుకోవాలి. ఇలానే అన్ని పీసులు వేసుకోవాలండి. మనం ముందుగా కల్లుప్పు వేసుకున్నాం కదా, అది కల్లుప్పు అయితే కంపల్సరీ కల్లుప్పు వేసుకోవాలండి. ఎందుకంటే అది సాల్ట్ వేసుకుంటే మంచిగా టేస్ట్ అనేది రాదు, కల్లుప్పు వేసుకుంటే బాగా టేస్ట్ వస్తుందండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇలా తుంచి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఇలా నలగొట్టి వేసుకోవాలండి. ఇలా చాకుతో కొయ్యకుండా ఇలా తుంచి ఇందులో వేసుకోవాలి. ఇలానే ఇలా అన్ని ఉల్లిపాయలు కూడా తుంచి వేసుకోవాలండి. ఇలా తుంచిన తర్వాత అంతా ఒక బాగా కలిసేటట్టు బాగా పిసుక్కోవాలండి. ఇలా పిసుక్కోవాలి మొత్తం బాగా. ఇప్పుడు ఎండలు కదా అండి, ఇలా చేసుకుంటే హెల్త్కి కూడా మంచిదండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా పిసికి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి బాండీలు పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ మాత్రం బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి బాగా వేంపుకోవాలి. చిటపట అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇందులో వేసుకోవాలండి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, పచ్చిపులుసు అనేది రెడీ అయిపోయింది. చాలా tasty ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్ మాత్రము ఫిష్ ఫ్రై ఇంకా కోడిగుడ్డు ఆమ్లెట్ అండి. ఈ రెండు మాత్రం దీంట్లో చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా హెల్తీ అండి ఇది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.